Polls పై శ్రీకాకుళం జిల్లా వాసులు భిన్న అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. ఎవరికి వారే సర్వేలు జరుపుకుంటున్నారని ఎద్దేవా చేస్తున్నారు. మరికొన్ని గంటల్లో అసలు ఫలితాలు వెలువడనున్నాయి. అభ్యర్థుల గెలుపు, పార్టీ విజయాలపై బాహాటంగా చర్చ జరుగుతుంది. ఎగ్జిట్ పోల్స్ పై స్థానికంగా ఎలాంటి చర్చ జరుగుతుందన్న అంశంపై శ్రీకాకుళం నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి వరప్రసాద్ అందిస్తారు.
రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలకు సంబంధించిన కౌంటింగ్కి సిక్కోలు జిల్లా మొత్తం సర్వం సిద్ధమైందని మాత్రం చెప్పచ్చు. మూడంచెల భద్రతతోటి సిక్కోలు జిల్లాలోని అధికారులు కౌంటింగ్ ప్రక్రియకి శ్రీకారం చుట్టారు. ఈ నేపథ్యంలో శ్రీకాకుళం జిల్లా వాసులు మాత్రం ఈ ఎగ్జిట్ పోల్స్ పై మాత్రం పెదవి విరుస్తున్నారని మాత్రం చెప్పొచ్చు. కొంతమంది కూటమికి సంబంధించి కొన్ని సర్వే బృందాలతో వాళ్ళు చేయించుకున్నారని, అలాగే అధికార పార్టీకి సంబంధించిన వైకాపాకి సంబంధించిన కొంతమంది తమకు అనుకూలంగా సర్వేలు చేయించుకున్నారని మాత్రం బాహాటంగా చర్చ సాగుతుంది. గతంలో ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో ఉన్న పది నియోజకవర్గాలకు సంబంధించిన సర్వే బృందాలు ఇచ్చిన ఆ రిపోర్ట్లకి ఈసారి జరుగుతున్న సర్వే రిపోర్ట్లకి అసలు పొంతన లేదని మాత్రం జిల్లా వాసులు అనుకుంటున్నారు మాత్రం చెప్పొచ్చు. ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లాలో మాత్రం పది నియోజకవర్గాలకు సంబంధించిన ఎనిమిది నియోజకవర్గాలకు శ్రీకాకుళం జిల్లాలోని కౌంటింగ్ ప్రక్రియకి అధికారులు ఏర్పాటు చేశారు. పాలకొండ నియోజకవర్గం సంబంధించి మన్యం జిల్లాలో ఉన్న పార్వతీపురంలోని కౌంటింగ్కి ఏర్పాటు చేశారు. అలాగే రాజా నియోజకవర్గాన్ని తీసుకెళ్లి విజయనగరం జిల్లాలోని కౌంటింగ్కి అన్ని ఏర్పాట్లు చేశారు జిల్లా యంత్రాంగం. అదేవిధంగా చూసుకుని సరే ఎనిమిది నియోజకవర్గాలకు సంబంధించిన ఏ ఏడు నియోజకవర్గాల పార్లమెంట్ శ్రీకాకుళం జిల్లాకు మాత్రం ఇక్కడే చేస్తున్నారు. ఒక నియోజకవర్గం ఎచ్చెర్ల ఎంపీ స్థానం మాత్రం విజయనగరం జిల్లాలో లెండి కాలేజీలో మాత్రం అక్కడ లెక్కింపు చేసే విధంగా చర్యలు తీసుకున్నారు మాత్రం తెలుస్తుంది. ముఖ్యంగా ఇక్కడ ఎగ్జిట్ పోల్స్కి వచ్చేసరికి మాత్రం ప్రతి నియోజకవర్గానికి మాత్రం తమకి అధికారం మేమే చేపడతామని చెప్పేసి ఎవరికి వాళ్ళ అభ్యర్థులు మాత్రం చెప్తున్నారు. ఇప్పటికే అభ్యర్థులందరూ మాత్రం తమ అభ్యర్థి గెలుస్తారని చెప్పేసి వాళ్ళు సంబరాలు జరుపుకోవడానికి కూడా అన్ని ఏర్పాట్లు చేసుకున్నారని మాత్రం తెలుస్తుంది. ఇక ఇచ్చాపురం, అలాగే పలాస, టెక్కలి ఈ ప్రాంతాల సమస్యాత్మక గ్రామాల్లో మాత్రం పోలీసులు ఉక్కుపాదం మోపామని చెప్పేసి అధికారులు తెలుపుతున్నారు. అక్కడ ఎగ్జిట్ పోల్కు సంబంధించిన బెట్టింగ్ జరుగుతున్నదా లేదా అన్న దానిపై కూడా పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తారని చెప్పి ఇప్పటికే పోలీసు యంత్రాంగం దానిపై దృష్టి సారించింది. రెండు వందల యాభై రెండు గ్రామాల సమస్యాత్మక గ్రామాలు గుర్తించాము. ఆ గ్రామాలపై మాత్రం ప్రత్యేకంగా మూడు అంచెల భద్రతను ఏర్పాటు చేస్తూ స్ట్రైకింగ్ ఫోర్స్ని స్థానికంగా ఉన్న ఎస్ఐని, సీఐని కూడా ఏర్పాటు చేశామని మాత్రం చెప్తున్నారు. ఇక చూ చూసుకునేసరికి పాలకొండ నియోజకవర్గానికి వచ్చేసరికి ఈ గిరిజన ప్రాంతంలో ఉన్న ఈ ప్రాంతంలో మాత్రం బెట్టింగ్ కూడా భారీ స్థాయిలో జరిగిందని మాత్రం తెలుస్తుంది. ఎగ్జిట్ పోల్స్ లో కూడా చూసుకునేసరికి నువ్వా నేనా హోరాహోరీ ఉన్నదని మాత్రం ఎగ్జిట్ పోల్స్ తెలుపుతున్నారు. కానీ అక్కడ చూసుకునేసరికి వైసీపీకి అనుకూలంగా ఉన్నాయని చెప్పేసి కొన్ని కొంతమంది అక్కడ బహిరంగ చర్చ సాగుతుంది. ఈ ఇచ్చాపురం నియోజకవర్గానికి వచ్చేసరికి టీడీపీకి అనుకూలంగా ఉన్నదని మాత్రం అక్కడ తెలుపుతున్నారు. ఇక పలాస నియోజకవర్గానికి వచ్చేసరికి టీ అటు కూటమి అభ్యర్థి శిరీషకి ఇటు వైసీపీ అభ్యర్థి అప్పలరాజుకి మధ్య హోరాహోరీ తప్పటం లేదని మాత్రం తెలుస్తుంది. నరసన్నపేటకు వచ్చేసరికి అటు ధర్మాన కృష్ణదాసు వైకాపా తరపున ఉండగా ఇటు బగ్గు రమణమూర్తి కూటమి అభ్యర్థిగా ఇక్కడ హోరాహోరీ అని మాత్రం తెలుపుతూ తెలుస్తున్నది. అదే శ్రీకాకుళం నియోజకవర్గానికి వచ్చేసరికి ఇటు ధర్మాన ప్రసాద్ ఇటు గొండు శంకర్ ఇద్దరు మాత్రం హోరాహోరీగానే మాత్రం చెప్తున్నారు. ఇక టెక్కలి నియోజకవర్గం ఏకపక్షంగానే అచ్చెన్నాయుడు గెలుపు తథ్యం అని చెప్పేసి అక్కడ బాహాటంగానే చర్చ జరుగుతుంది. మా అచ్చెన్నాయుడు గెలుపు తథ్యమైనా సరే అచ్చెన్నాయుడు మెజార్టీపై మాత్రం బెట్టింగ్లు మాత్రం సాగుతుంది. ఇక ఎగ్జిట్ పోల్స్ కూడా అచ్చెన్నాయుడు గెలుస్తారని మాత్రం తెలపడంతో అక్కడ కూటమి అభ్యర్థులు మాత్రం సంబరాలు చేసుకోవడానికి అందరూ రెడీగా ఉన్నారని మాత్రం తెలుస్తుంది. ఇక ఆమదాలవలస నియోజకవర్గం వచ్చేసరికి కూటమి అభ్యర్థిగా కూన రవికుమారు, వైకాపా అభ్యర్థిగా స్పీకర్ తమ్మినేని సీతారాము పోటీలో ఉండగా అక్కడ మాత్రం స్పీకర్ తమ్మినేనికి దగ్గర ఉండే ఒక ముగ్గురు మాత్రం ఆయనకి ఎగ్నెస్ట్గా ఇండిపెండెంట్గా వాళ్ళు పోటీలో ఉండడంతో ఆయనకి కొంచెం ఇబ్బంది కలిగే అవకాశాలు ఉన్నాయని మాత్రం ఇది సర్వేలు చెప్తున్నాయి. ఆ సర్వేల ప్రకారం ఇక్కడ తమ్మినేనికి కొంచెం గెలిచే అవకాశాలు తక్కువ ఉన్నాయని మాత్రం తెలుస్తుంది. ఆ సర్వే రిపోర్ట్లు కూడా ఓకే అని చెప్పేసి అని స్థానికులు కూడా తెలుపుతున్నారు. ఇక హెచ్ఎల్ నియోజకవర్గంకి వచ్చేసరికి ఏకపక్షంగానే వైకాపా గెలుస్తుందని చెప్పి సర్వే రిపోర్ట్లు చెప్పింది. ఇక్కడ కూడా అదే జరిగే అవకాశాలు మాత్రం మెండుగా కనబడుతున్నాయి. ఇక రాజాంకి వచ్చేసరికి కూటమి అభ్యర్థికే విజయ అవకాశాలు ఉన్నాయని మాత్రం సర్వే రిపోర్టులు తెలిపాయి. అదేవిధంగా ఆయన కూడా గెలుపు అవకాశాలు ఉన్నాయని చెప్పి స్థానికులు కూడా తెలుపుతున్నారు. పాతపట్నం నియోజకవర్గం వచ్చేసరికి కూటమి అభ్యర్థిగా మామిడి గోవిందరావు, వైకాపా అభ్యర్థిగా రెడ్డి శాంతి ఉండడంతో అక్కడ కూడా ఏకపక్షంగానే రెడ్డి శాంతి గెలుస్తుందని చెప్పి ఎగ్జిట్ పోల్స్ తెలిపారు. అదేవిధంగా అక్కడ స్థానికంగా కూడా ఆమె గెలిచే అవకాశాలని మాత్రం తెలుస్తుంది. ఏది ఏమైనప్పటికీ ఎగ్జిట్ పోల్స్ వల్ల ప్రజల్లో గందరగోళం ఏర్పడిందని మాత్రం స్పష్టంగా చెప్పొచ్చు. మొత్తం రెండు వందల ఇరవై రెండు రౌండ్లు పట్టే అవకాశాలు ఉన్నాయని చెప్పి అధికారులు తెలుపుతున్నారు. ఇది శ్రీకాకుళం జిల్లాలో అటు ఎగ్జిట్ పోల్కి సంబంధించి ఇటు కౌంట్కి సంబంధించిన తాజా సమాచారం. కెమెరామెన్ గోపిత వరప్రసాద్, hmtv, శ్రీకాకుళం.